వివోలో లాంచ్ అయినటువంటి why three hundred mobile అయితే అన్బాక్సింగ్ చేసి చూద్దాం. ఈ మొబైల్ మనకి రెండు వేరియంట్స్లో లాంచ్ అయింది, eight G B one twenty eight G B, eight G B two fifty six G B. అలానే త్రీ కలర్స్లో కూడా ఉంది, green colour, purple colour and silver colour. ఈ మొబైల్ లుక్ వైజ్లో చాలా బాగుంది. ప్రీమియం మోడల్ మొబైల్గా అయితే ఉంటుంది. అండ్ ఇది మనకి సూపర్ అమోలెడ్ డిస్ప్లేతో వస్తుంది. One twenty Hertz ultra vision AMOLED డిస్ప్లేగా అయితే ఉంటుంది. బాక్స్లో transparent case and eighty watt adapter, type C cable ఈ మూడు ప్రొవైడ్ చేశారు. సిమ్ ఎజెక్టర్ పిన్ కూడా ఉంది. అండ్ దీని డిస్ప్లే రెజల్యూషన్ వచ్చేసి ten eighty by two four double zero pixels ఉంది. And brightness peak stage level వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ నిట్స్. అండ్ దీని ఓఎస్ వచ్చేసరికి ఆండ్రాయిడ్ ఫోర్టీన్ ఫన్ టచ్ ఫోర్టీన్తో అయితే రన్ అవుతుంది. Chipset Snapdragon fourth generation two four N M chipset. And ఈ మొబైల్ మనకి I P sixty four dust and water రెసిస్టెంట్గా అయితే తయారు చేశారు. అండ్ దీనికి ఫింగర్ ప్రింట్ వచ్చేసి డిస్ప్లే మీద అయితే ఉంటుంది. అండ్ అలానే ఇది మనకి స్టీరియో స్పీకర్ సపోర్ట్తో అయితే ఉంది. అండ్ దీని బ్యాటరీ పవర్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ పవర్తో అయితే ఉంటుంది. వన్ ట్వంటీ హెర్ట్జ్ అవడం వలన టచ్ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. అండ్ డిస్ప్లే బ్రైట్నెస్ కూడా చాలా బాగుంది. ఫుల్ సాటిస్ఫైడ్ ఈ మొబైల్కి అయితే. మెయిన్గా ఈ మొబైల్లో బాగా నచ్చే థింగ్ ఏంటంటే దీని బ్యాక్ సైడ్ డిజైన్ చాలా బాగుంటుంది. మనకి మ్యాటీ ఫినిష్తో ఉంటుంది. ఇది గ్లాస్ ఫినిష్ అయితే కాదు. బ్యాక్ సైడ్ డిజైన్ చాలా ప్రీమియం లుక్తో అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కెమెరా విషయానికి వస్తే main camera fifty mega pixel aperture one point ఎయిట్తో wide angle కెమెరాగా అయితే యూజ్ అవుతుంది. Second camera two mega pixel aperture two point four అయితే రన్ అవుతుంది. మనకి మెయిన్ కెమెరాకి Sony A M X double eight two sensors అయితే యూజ్ చేశారు. దానివల్ల కెమెరా అయితే చాలా బాగుంటుంది. ఫ్రంట్ కెమెరా వచ్చేసి thirty two mega pixel aperture two point five అయితే రన్ అవుతుంది. బ్యాక్ సైడ్ డిజైన్ చూసుకున్నట్లయితే మనకి కెమెరాకి పక్కన ఫ్లాష్ లైట్ అయితే ప్రొవైడ్ చేశారు. అలానే కెమెరా కింద ఔరా లైట్ ప్రొవైడ్ చేశారు. ఔరా లైట్ అనేది మనకి ఇంకా ఫేస్లో ఉన్నటువంటి గ్లోనెస్ని ఇంకా పెంచి పిక్చర్ క్లారిటీ అనేది బాగా రావడానికి అయితే ఉపయోగపడుతుంది. అండ్ అలానే మనకి కెమెరా ఫీచర్స్లో ఏఐ ఎరేజర్ కూడా ఉంది. ఏఐ ఎరేజర్ ద్వారా మనం అవసరమైన ఆబ్జెక్ట్స్ కూడా తీసేసుకోవచ్చు. అండ్ మనకి ఇది ఓన్లీ డ్యూయల్ సిమ్ సపోర్ట్తో మాత్రమే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.